హాయ్ అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చిన్ని రైటర్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించండి యార్. అలాగే హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే హైప్ వల్ల, లైక్ వల్ల కథ మరింత మందికి రీచ్ అవుతుంది. అల్లుకున్న బంధం పార్ట్ ఎయిటీన్తో మీ ముందుకు వచ్చేసాను. పార్ట్ ఎయిటీన్ యార్, సెవెంటీన్ అని చూసుకోకుండా టైప్ చేసేసాను. పద్దెనిమిదవ భాగం మాత్రమే ఇది. ఐషుని పెళ్లి చేసుకుంటావా శివ్ అని హరిగారు అడుగుతారు. నేను తనని పెళ్లి చేసుకోవడం ఏంటి అంకుల్ అంటాడు శివ్. ఏ, నీ అంతస్తుకు తను సరిపోదు అనుకుంటున్నావా? అంకుల్, నా గురించి తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడడం ఏం బాగోలేదు. నేను అంతస్తులు చూసేవాడినా? నాన్నకి నాకు మధ్య జరుగుతున్న వార్ మీకు తెలుసు. ఇప్పుడు నేను ఆయనకి చెప్పకుండా పెళ్ళి ఎలా చేసుకుంటాను అంకుల్? అప్పుడు నాన్న నన్ను క్షమిస్తారా? ఇదే శివ్ నీలో నాకు నచ్చే క్వాలిటీ. నీ తెలివితో, ధైర్యంతో బిజినెస్ రంగాన్ని నీ కనుసన్నల్లో ఉండేలా చేసుకున్న నాన్నంటే నువ్వు చూపించే గౌరవం, ఆయనకి నువ్వు ఇచ్చే మర్యాద నన్నెప్పుడూ ఆశ్చర్యపరిచేలా చేస్తుంది. ఈ రోజుల్లో నచ్చిన అమ్మాయి కోసం కన్నవాళ్ళని కాదు అనుకుంటున్నారు. నువ్వు మాత్రం పెద్దవాళ్ళకి చాయిస్ ఇచ్చావు. నేను చెప్పేది పూర్తిగా విను శివ్, తర్వాత నీ నిర్ణయం చెప్పు. శివ్ హరిగారి వైపు ఏం చెప్తారా అని చూస్తాడు. ఒకవేళ ఆ రాగిణితో నీ పెళ్లి ప్రపోజల్ మీ నాన్న పెట్టి ఉండకపోతే, నీ పెళ్లి కోసం అమ్మాయిని చూడడం మొదలు పెడితే నాకు చెప్పేవాడు మీ నాన్న. అప్పుడు నేను ఐషునే నీకు సెలెక్ట్ చేసేవాడిని. మీ నాన్నకి చెప్పి పెళ్లి చేయించేవాడిని. ఎందుకో తెలుసా? తనైతేనే నీకు పెర్ఫెక్ట్ జోడి. అసలు నువ్వు ఐషుని చూస్తే లవ్కి నేను దూరం అన్నవాడివి తనతో లవ్లో పడేవాడివేమో. అందంతో పాటు అనుకువ, సంస్కారం, ఎదుటివారిని అర్థం చేసుకునే విధానం ఒకటేమిటి, నువ్వెప్పుడూ అంటుంటావే అమ్మాయి అంటే ఎలా ఉండాలి అని, అలా ఉంటుంది. ప్రకాష్ వచ్చి ఐషుకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాన్రా, అబ్బాయిని చూడు అని అడిగినప్పుడు నా ఫస్ట్ ఆలోచన నువ్వే శివ్. మీ నాన్న నీకు పెళ్లి ఫిక్స్ చేశారు అని సైలెంట్గా ఉన్నాను. కిరణ్ నువ్వు రాగిణిని చేసుకోవడానికి ఇష్టం లేదని వచ్చేసావని చెప్పినా కూడా నేను నీతోనే పెళ్లి ఫిక్స్ చేసేవాడిని. ఐషు బంగారానికి బయట వాళ్ళని చూడాల్సిన కర్మ పట్టేది కాదు. ఇప్పుడు ఇంత దాకా వచ్చేది కాదు. మీ నాన్న గురించి కాదు శివ్, ఇక్కడ ఒక నిస్సహాయ పరిస్థితిలో ఉన్న ఒక తండ్రి గురించి ఆలోచించు. మీ నాన్నకి నేను చెబుతాను, ఇప్పుడు మాట్లాడే టైం లేదు, అందుకే అడుగుతున్నాను, ఒప్పుకో శివ్. నేను తర్వాత మీ నాన్నతో మాట్లాడతాను. ఒక్కటి మాత్రం చెప్పగలను శివ్, నీకు ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలి అన్నా డెఫినెట్గా ఐషు లాంటి అమ్మాయి దొరకదు. అంతా విన్న ప్రకాష్ గారు తనకి వేరే అమ్మాయితో పెళ్లి ఫిక్స్ అయితే ఐషుని ఎలా చేసుకుంటాడు హరి? నా కోసం తనని బలవంతం చేయడం భావ్యం కాదు. ఐషుకి మీరందరూ ఉన్నారు కదా, తర్వాత ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేదురు, తనని ఇబ్బంది పెట్టకు అని బాధగా అంటారు. నిన్ను కాసేపు మాట్లాడకన్నానా?
అది కాదు హరి, శివ్కి వాళ్ళ మరదల్నిచ్చి పెళ్లి చేయాలని వాళ్ళ నాన్న కోరిక. చెల్లికిచ్చిన మాట కోసం, అది కూడా శివ్కి ఇష్టమైతేనే అని చెప్పాడు. కానీ శివ్కి ఇష్టం లేదు ఆ అమ్మాయి అంటే. అసలు ఆ అమ్మాయి ఏ విషయంలోనూ వీడికి కరెక్ట్ కాదు. నేనే ఎన్నోసార్లు మా రావుతో అనేవాడిని శివ్కి ఆ అమ్మాయి కరెక్ట్ కాదు అని. ఇప్పుడు తనకి నచ్చక దూరంగా ఉంటున్నాడు. ఎన్నేళ్ళైనా వాళ్ళ నాన్నలో మార్పు తెస్తాడు తప్ప ఆ అమ్మాయిని శివ్ చేసుకోడు. ఇప్పుడు చెప్పు శివ్, ఎప్పటికైనా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందే కదా. ఆ అమ్మాయి ఐశ్వర్య ఎందుకు అవ్వకూడదు, ఆలోచించు అంటారు హరిగారు. అవును శివ్, నేను మీ అంకుల్ ఎన్నోసార్లు అనుకున్నాం ఐషుని చూసినప్పుడల్లా శివ్కి ఐషు అయితే కరెక్ట్ జోడీ కదండి, అన్నయ్యతో మీరు మాట్లాడండి, ఆ రాగిణి ఏం బాగుంటుంది అని ఎన్నిసార్లు చెప్పానో. ఐషు బంగారం శివ్, ఒప్పుకో అని రేఖా గారు అడుగుతారు. శివ్కి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో అర్థం కాదు. మైండ్ అంతా బ్లాంక్. అసలు పెళ్ళి అన్న ఆలోచన ఇంతవరకు చేయలేదు. వాళ్ళ అమ్మా నాన్న చూసిన అమ్మాయిని చేసుకోవాలి అనుకున్నాడు. కానీ రాగిణితో అనేసరికి ఒప్పుకోలేదు. ఎప్పటికైనా లైఫ్లో పెళ్ళి అనేది తప్పదు. కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది అని ఊహించలేదు. ఇప్పుడు తన వాళ్ళు ఎవరూ లేకుండా పెళ్ళంటే అసలు అలాంటి ఊహ కూడా ఇష్టపడడు. శివ్ అలా ఆలోచిస్తుండగానే హరిగారు ప్రకాష్ గారికి శివ్ గురించి, మైక్కి శివ్ ఏం చేశాడు మొత్తం చెప్పారు. ప్రకాష్కి శివ్ గురించి తెలియాలి అని. అంతా విన్న ప్రకాష్ గారికి శివ్ ఐషుని చేసుకుంటే బాగున్ను అన్న చిన్న ఆశ మొదలవుతుంది. దాంతో ఆయన నిదానంగా బెడ్ దిగి శివ్ ముందుకి వస్తారు. ఆలోచనలో ఉన్న శివ్ చేతులు పట్టుకొని, నీ గురించి విన్నాక నాకు ఒక ఆశ కలిగింది బాబు, మా ఐషు మీ దగ్గర సంతోషంగా ఉంటుంది అని. కుటుంబం కోసం, ఫ్రెండ్ కోసం ఎంత ఆలోచించేవాడు తన సొంతమైన మనిషి కోసం ఇంకెంత ఆలోచిస్తాడు. నా కూతురు మీ దగ్గర సుఖంగా ఉంటుందని నాకు నమ్మకం వచ్చింది. ఆస్తి కోసం మీరు చూడరని అర్థమయ్యింది. అయినా చెబుతున్నాను, ఐషుకి ఆస్తి ఎక్కువే కూడబెట్టాను. ఇంకా నా కూతురు చాలా పద్ధతిగా పెరిగింది బాబు, వంక పెట్టడానికి లేదు. అలా అని మిమ్మల్ని బలవంతం చేయకూడదు. కానీ ఒక్క మాట చెప్పగలను బాబు, తను అన్ని విధాలా మీకు సరిజోడి. తనని చేసుకోవడం వల్ల నేను ఈ అమ్మాయిని ఎందుకు చేసుకున్నాను అని ఎప్పుడూ బాధపడే రోజు రాదు అని నేను నమ్మకంగా చెప్పగలను. మీ వాళ్ళు అందరికీ కూడా నచ్చుతుంది. తానే వాళ్ళని దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రేమ పంచడం తప్ప తిరిగి ఏమీ ఆశించదు బాబు నా కూతురు. మీ వాళ్ళతో నేను మాట్లాడతాను. నేను ఇప్పుడున్న పరిస్థితిలో మిమ్మల్ని ఇలా అడిగి ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. దయచేసి నా కూతుర్ని పెళ్లి చేసుకో బాబు అని శివ్ కాళ్ళు పట్టుకోబోతారు ప్రకాష్ గారు. వెంటనే శివ్ ఆయన్ని పట్టుకొని పైకి లేపి, ఏంటంకుల్ ఇది, మీరు పెద్దవారు, ఇలా చేయొచ్చా అని ఆయన్ని కూర్చోబెడతాడు. నాకు ఇంకో దారి కనబడడం లేదు బాబు అని అంటుండగానే ఆయనకి మళ్ళీ తలలో నొప్పి స్టార్ట్ అవుతుంటే తల పట్టుకుంటారు. ప్రకాష్, నువ్వెక్కువ స్ట్రెస్ అవ్వకురా అని దగ్గరికి వచ్చి ఆయన్ని పట్టుకుంటారు హరిగారు. ప్రకాష్ గారు తల వంచుకొని కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. అక్కడ మొత్తం నిశ్శబ్దం రాజ్యమేలుతుంది.
కిరణ్, మైక్ శివ్ దగ్గరికి వస్తారు. ఏమీ మాట్లాడరు. శివ్ మనసులో జరిగే సంఘర్షణ ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది. సడన్గా పెళ్ళంటే ఎవరికైనా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అర్థం కాదు. శివ్ ఒక రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని ఆలోచిస్తాడు. ప్రకాష్ గారు కళ్ళ ముందు మెదులుతారు. తండ్రి మీద నమ్మకం పెట్టుకొని పెళ్లి బాధ్యత తండ్రి మీదే వదిలిన ఐషు గురించి ఆలోచిస్తాడు. ఒక నిర్ణయానికి వస్తాడు. ప్రకాష్ గారు ముందుకు వచ్చి ఆయన రెండు చేతులు పట్టుకొని, అంకుల్ నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆయన కళ్ళు తుడుస్తాడు. నిజమా బాబు అని సంతోషంగా అడుగుతారు ఆయన. నిజమే అంకుల్. Thank you Babu, thank you so much అంటూ సారీ నిన్ను ఇబ్బంది పెట్టాను అని అంటారు ఆయన. లేదంకుల్, మీరేమీ ఇబ్బంది పెట్టలేదు. మీరున్న పరిస్థితిలో ఏ తండ్రి అయినా మీలాగే ఆలోచిస్తారు. మీ అమ్మాయి గురించి మీరు దిగులు పెట్టుకోకండి అంకుల్, నేను భద్రంగా చూసుకుంటాను. ఇంకా నాకు నా కూతురు గురించి దిగులు లేదు బాబు. ఇప్పుడు నా గురించి మాత్రమే తన మీద అభిమానంతో పెళ్లి చేసుకున్న అతి తొందరలోనే నీ మనసులో నా కూతురికి సింహాసనం కడతావు చూడు, నా కూతురు ప్రేమలో మునిగిపోతావు అని ఎంతో ఆనందంగా శివుని హత్తుకుంటారు ఆయన. ఆ మాటకి శివ్ చిన్నగా నవ్వుకుంటూ, మీరింకేమీ ఆలోచించకండి అంకుల్ అని ప్రేమగా తను కూడా ఆయన్ని హత్తుకుంటాడు. మామయ్య అను బాబు అని అడుగుతారు ప్రకాష్ గారు. మన ఐషు మెడలో తాళి కట్టగానే పిలుస్తాడు లేరా, ముందు నువ్వు ఈ ట్యాబ్లెట్ వేసుకో అని హరిగారు చెబుతారు. నాకింకేమీ ట్యాబ్లెట్స్ వద్దురా, ఇప్పుడు నాకింకేమైనా పర్వాలేదు అని అంటుండగానే ప్రకాష్ అంటూ హరిగారు, అంకుల్ అంటూ శివ్, మైక్, కిరణ్ అరుస్తారు. సారీ అని చెవులు పట్టుకుంటారు ప్రకాష్ గారు. అంకుల్, తొందరలోనే ఐషు ప్రేమలో శివ్ పడతాడు అని మీరు అన్నారు, కానీ పెళ్లిపీటల మీద మా చెల్లిని చూడగానే ప్రేమలో పడతాడేమో అని కిరణ్ అంటాడు. ఆ మాటకి శివ్ చిరుకోపంగా చూస్తాడు. అదేమీ పట్టించుకోకుండా కిరణ్ మాట్లాడుతూనే ఉంటాడు. మీకు ఇంకో విషయం తెలుసా, శివ్ ఇక్కడ ఇల్లు కొన్నప్పుడు అనుకోకుండా మన ఐషునే పాలు పొంగించింది అని ఆ రోజు జరిగింది చెబుతాడు కిరణ్. వీళ్ళిద్దరికీ దేవుడే రాశాడు కిరణ్, అందుకే ముందే తన ఇంటిలో తానే పాలు పొంగించింది అని రేఖా గారు చెబుతారు. అంకుల్, మీరు సిస్సీ గురించి అస్సలు బాధపడొద్దు, మేమందరం చూసుకుంటాం. మా సిస్సీని శివ్ ఏమన్నా అన్నా మేం ఊరుకోం. అసలు శివ్ అనేవాడు కాదులే, తను చాలా మంచివాడు అని చెబుతాడు మైక్. ప్రకాష్ గారి మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. హరి, అబ్బాయికి కిరణ్ని పంపించి బట్టలు తెప్పించు, ఇంకా ఒక బ్రా చైన్, బ్రాస్లెట్ అన్నీ తెప్పించు, టైం ఎక్కువ లేదు అని కంగారుగా చెబుతారు. పెళ్ళికొడుకు కని తీసుకున్న బంగారం ఉంది కదరా, మళ్ళీ ఎందుకు, అవి వద్దు.
ఎవరికో తీసుకున్నవి తనకి ఎందుకు? తనకి మళ్ళీ కొత్తవి తీసుకోండి, అవి ఎవరికన్నా ఇచ్చేయండి. అంకుల్ ప్లీజ్, నాకు అవేమీ వద్దు, మీరు అసలు కంగారు పడకండి. కిరణ్, నువ్వు మైక్ వెళ్ళి శివ్కి బట్టలు తెండి. ఈలోపు ఇక్కడ పెళ్లి కొడుకుని చేయడానికి ఏర్పాట్లు చేద్దాం అని హరిగారు చెబుతారు. ఇంకో విషయం, ఐషు ఎలాగూ పెళ్లి కొడుకుని చూడలేదు కాబట్టి పెళ్ళయ్యే వరకు ఇక్కడ జరిగిందేది తనకి తెలియకుండా చూసుకునే బాధ్యత మీదే అని చెబుతారు హరిగారు. అలాగే నాన్న అని కిరణ్ వాళ్ళు షాపింగ్కి వెళ్ళిపోతారు. శివ్ ఏదో ఆలోచిస్తుంటే, ఏంటి శివ్ నాన్న గురించి ఆలోచిస్తున్నావా? పోనీ నేను మాట్లాడనా అని అడుగుతారు హరిగారు. మీరు కాదు, నేను మాట్లాడతాను. నా పరిస్థితి చెప్పి ఆయన్ని అడుగుతాను. నేను విన్నంత వరకు ఆయన అర్థం చేసుకుంటారు అనిపిస్తుంది అని ప్రకాష్ గారు అంటారు. ఇప్పుడు ఎవ్వరూ మాట్లాడవద్దు అంకుల్, అక్కడ అత్తారాగిని చాలా డ్రామాలు చేస్తున్నారు. ఇప్పుడు పెళ్ళి అని తెలిస్తే ఇంకా నాన్నకి ఊపిరి ఆడనివ్వరు, పైగా తప్పుగా మాట్లాడతారు. కొన్నాళ్ళు తెలియకపోవడమే బెటర్ అంకుల్ అని శివ్ అంటాడు. ప్రకాష్ గారి దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీ అమ్మాయికి ఏ కష్టం రానివ్వను, మా ఫ్యామిలీలో అందరూ అర్థం చేసుకుంటారు. రాగిణి అంటే ఎవరికీ ఇష్టం లేదు. నువ్వెవరో ఒకరు నీకు నచ్చిన అమ్మాయికి తాళి కట్టి తీసుకొచ్చే శివ్, తర్వాత సంగతి తర్వాత అనేవారు. కాబట్టి ఐశ్వర్యని తప్పకుండా యాక్సెప్ట్ చేస్తారు అని చెబుతాడు శివ్. నాకు అసలు ఆ భయమే లేదు అల్లుడు, నీ చేతిలో పెట్టేస్తే చాలు నాకు, ఇంకా నాకు ఐషు గురించి టెన్షన్ లేదు అంటారు ప్రకాష్ గారు. అల్లుడు అనగానే శివ్ మనసుకి సంతోషంగా అనిపిస్తుంది, మరెందుకో. పదా శివ్, నిన్ను పెళ్లి కొడుకుని చేయాలి, కిరణ్ వాళ్ళు కూడా వచ్చే టైం అయింది అని రేఖా గారు అంటారు. ఆంటీ ఇప్పుడు ఆ నలుగులేమీ వద్దు అని మొహమాటంగా అంటాడు. నాకు తెలుసుగా నువ్వు ఆడవాళ్ళ మధ్యకి రావడానికి ఎంత సిగ్గుపడతావు, సింపుల్గానే శాస్త్రానికి మొహానికి పెట్టి వదిలేస్తాను అని తీసుకువెళ్తారు. ప్రకాష్ గారు హరిగారిని హత్తుకొని thank you రా, నీ రుణం తీర్చుకోలేను అని ఎమోషనల్ అవుతారు. నోరు మూసుకో, ఐషు నా కూతురు, రుణం అని అన్నావో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అంటారు హరిగారు. నువ్వు వెళ్తే అల్లుడు కాళ్ళు కడిగి కన్యాదానం ఎవరు చేస్తారా అంటూ మనస్ఫూర్తిగా నవ్వుతారు ప్రకాష్. స్నేహితుడి మొహంలో ఇప్పుడు కనిపిస్తున్న ప్రశాంతత చూసి, నీకు నేను చేయగలిగేది ఇదొక్కటే, నువ్వు ఎటువంటి దిగులు లేకుండా ప్రశాంతంగా ఉండడమే. ఎలాగూ బతికించుకోలేకపోతున్నాను, కనీసం ప్రశాంతంగా కన్నుమూస్తే చాలు అని మనసులో అనుకుంటారు. ఇవేమీ తెలియని ఐషు స్నేహితులు తనని ఆట పట్టిస్తుంటే అందంగా సిగ్గుపడుతూ వాళ్ళ మాటలకి నవ్వుకుంటూ తిరిగి వాళ్ళకి సమాధానం చెప్తూ ఆ టైంని ఆనందంగా గడుపుతుంది. శివుని పెళ్లి కొడుకుని చేసి ఐషు దగ్గరికి వస్తారు రేఖ గారు. ఆంటీ నన్ను ఇక్కడ వదిలేసి అందరూ అక్కడే ఉన్నారు, నాన్నేరు ఇంకా రాలేదు, అల్లుడి దగ్గరే ఉండిపోయారు, నన్ను మరిచిపోయారు అంటూ బుంగమూతి పెడుతుంది. నిన్ను మరిచిపోవడమా? నీకోసం ఆయన పడే తపన తెలిస్తే తట్టుకోలేవురా. రేపటి రోజున నిజం తెలిస్తే అసలు ఈ చిట్టి తల్లి ఏమైపోతుందో అని మనసులో అనుకుంటూ నిన్ను మీ నాన్న మర్చిపోవడం అది జరిగే పనేనా? నిద్రలో కూడా ఒక్క క్షణం నిన్ను మర్చిపోరు అని రేఖ గారు అంటారు. నాకు తెలుసా ఆంటీ, ఏదో ఈ కాసేపటికే నాన్నని మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. రేపటి నుంచి దూరంగా ఉండాలంటేనే దిగులుగా ఉంది. పిచ్చి పిల్ల, ఇప్పుడు అలాగే ఉంటుంది. తర్వాత మీ ఆయన మాయలో పడి మమ్మల్ని అందరినీ మర్చిపోతావు. సరే పద, టైం అవుతుంది, నువ్వు రెడీ అవ్వాలి, వెళ్ళి స్నానం చేసిరా, నిన్ను తయారు చేయడానికి బ్యూటీషియన్స్ వచ్చారు చెబుతారు రేఖ గారు. నేను వెళ్తాను కానీ నాన్న రమ్మని చెప్పు డార్లింగ్, నన్ను పెళ్లి కూతురు తయారు చేశాక పెళ్ళి ఫస్ట్ నాన్న చూడాలి అని అంటుంది. అలాగే నిన్ను తీసుకువెళ్ళడానికి కిరణ్ వస్తాడుగా, మీ నాన్నని కూడా తీసుకురమ్మని చెబుతాను. నువ్వు ముందు వెళ్ళు, టైం అవుతుంది. సరే డార్లింగ్, నువ్వు కంగారు పడకు, అన్నీ టైంకి అవుతాయి అంటూ ఐషు వాష్రూమ్లోకి వెళ్తుంది. రేఖా గారు అప్పుడు స్వేచ్ఛగా కన్నీళ్లు వదులుతారు. పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళడానికి వాళ్ళ నాన్న కోసం ఇంత దిగులు పడుతుంది. ఇంకా ఆయన అసలు శాశ్వతంగా దూరం అవుతున్నారు అని తెలిస్తే తనని మేము అసలు కంట్రోల్ చేయగలమా? భగవంతుడా, ఎందుకు ఇలాంటి పరిస్థితి ఆ చిట్టి హృదయానికి కల్పించావు అని బాధపడతారు. ఆవిడ కంట్లో కన్నీళ్లు చూసి స్వాతి జెస్సీ వచ్చి ఏమైందా ఆంటీ, ఈ కన్నీళ్ళేంటి అని అడుగుతారు. ఏమీ లేదురా, ఐషు పెళ్ళి అయిపోతుందిగా, వాళ్ళ అమ్మగారు ఉంటే ఇప్పుడు బాగుండేది కదా అనిపించింది, అందుకే కొంచెం ఎమోషనల్ అయ్యాను. మీరు కూడా వెళ్ళి రెడీ అవ్వండి, టైం అవుతుంది కదా. అలాగే ఆంటీ, అమ్మ వాళ్ళు ఇప్పుడే బయలుదేరారంట, డైరెక్ట్ మండపం దగ్గరికి వెళ్ళిపోమని చెప్పాలా? ఎలాగూ మనం కూడా స్టార్ట్ అవుతాంగా. హా, అక్కడికి వచ్చేయమను, మనం కూడా ఒక గంటలో అక్కడ ఉండాలి. శాంతమ్మ, తీసుకువెళ్లాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి కదా, ఏమైనా పెట్టాలేమో చూడు, మళ్ళీ మర్చిపోతాం అని అడుగుతారు రేఖా గారు. అన్నీ సర్దేశానమ్మా, ఇంకేమీ లేవు. కారులో పెట్టించేయమంటారా? హా పెట్టించేయి, మళ్ళీ అప్పుడు హడావుడి పడడం ఎందుకు, మీరు కూడా రెడీ అవ్వండి అంటూ ఐషు దగ్గరికి వెళ్తారు. ఐషు అప్పుడే వాష్రూమ్ నుంచి బయటికి వచ్చి తల తుడుచుకుంటూ ఉంటుంది. నేను తుడుస్తాను రా బంగారం అని టవల్ తీసుకొని తనని కూర్చోబెట్టి శుభ్రంగా తల తుడిచి తనను తయారు చేయడానికి వచ్చిన వాళ్ళని లోపలికి పిలిచి మొత్తం నగలన్నీ అక్కడ పెట్టి బాగా రెడీ చేయండి అని ఆవిడ వెళ్ళిపోతారు. ప్రకాష్ గారు లోపలికి వస్తూ, ఏంటి రేఖ నన్ను రమ్మన్నావు, అక్కడ గెస్టులు వస్తున్నారు, నేను లేకపోతే ఎలా అని అడుగుతారు. అక్కడ చూసుకోవడానికి ఆయన ఇంకా చాలామంది ఉన్నారు, ఐషుని పెళ్లి కూతురుగా ముందు మీరే చూడాలంట, ఆర్డర్ వేసింది, అందుకే రమ్మన్నాను. ఆ మాటకి ఆయన నవ్వుతూ కూర్చుంటారు. కిరణ్ లోపలికి వచ్చి అమ్మ స్టార్ట్ అవుదామా అని అడుగుతాడు. చేతిలో ఏంటి కిరణ్ అని అడుగుతారు రేఖ గారు. ఇది నేను షాప్కి వెళ్ళినప్పుడు శివ్ ఫోన్ చేశాడమ్మా, పెళ్లిలో ప్రధానమని అబ్బాయి వాళ్ళు ఏవో పెడతారంట కదా, ఇప్పుడు అవన్నీ చేయడానికి నా తరపు ఎవరూ లేరు కదా, కనీసం గోల్డ్ అయినా ఏదో ఒకటి తీసుకోరా అని నేను చెబుతున్నా వినకుండా వీడియో కాల్లో వాడే సెలెక్ట్ చేశాడు. ఈ హారాన్ని ఐషుకి ఇమ్మన్నాడు అని రేఖ గారికి ఇస్తారు.
అది విని ప్రకాష్ గారు, ఇప్పుడెందుకు కిరణ్ అవన్నీ, నువ్వు వద్దు అని చెప్పాల్సింది కదా అంటారు. చెప్పినా వినే రకం కాదులే అంకుల్, అయినా వాడి కాబోయే భార్యకి వాడు కొనుక్కున్నాడు, మనమెందుకు వద్దనడం అంటాడు. ఇంతలో ఐషుని రెడీ చేసిన వారు బయటికి వచ్చి, అయిపోయింది మేడం, ఒకసారి చూడండి, ఏమన్నా మార్చాలంటే మారుద్దాం అని చెబుతారు. ప్రకాష్ గారు లోపలికి వెళ్తారు. ఈలోపే ఐషు అద్దంలో నుంచి వాళ్ళ నాన్న రావడం చూసి, ఇప్పుడు గుర్తుకు వచ్చానా నేను అని కారంగా అడుగుతుంది. కూతుర్ని పెళ్లి కూతురుగా చూసి ప్రకాష్ గారి మొహంలో ఆనందం మామూలుగా లేదు. కాసేపటి క్రితం అసలు ఇలా తన కూతుర్ని చూడగలనా అని టెన్షన్ బాధపడ్డ ఆయన ఇప్పుడు కూతుర్ని పెళ్లి బట్టల్లో కుందనపు బొమ్మలాగా ఉంటే చూసి మురిసిపోతున్నారు. పైగా శివులాంటి గొప్ప వ్యక్తి తన కూతురికి భర్తగా రాబోతున్నాడు అని ఆయనకి ఎంత సంతోషంగా ఉంది అంటే ఆ క్షణం ఆయన తనకున్న ట్యూమర్ గురించి కూడా మర్చిపోయారు. కేవలం కూతురు పెళ్లి అనేది మాత్రమే గుర్తుంది. ఆయన మొహంలో స్పష్టంగా ఆ సంతోషం తెలుస్తుంది. ఐషు దగ్గరికి వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టి తనివి తీరా చూసుకున్నారు. తండ్రి సంతోషాన్ని చూసి ఐషు కూడా కాసేపు ఏమీ మాట్లాడలేదు. కూతుర్ని తన గుండెలకి హత్తుకొని ఎంత అందంగా ఉందో నా బుజ్జమ్మ, నా దిష్టే తగిలేలా ఉంది అని అంటూ కాసేపు అలాగే పట్టుకొని అలాంటి అవకాశం మళ్ళీ రాదు అన్నట్టుగా ఉండిపోతారు. రేఖ గారు లోపలికి వచ్చి ఇలాగే ఉండిపోతారా ఇద్దరు, టైం అవుతుంది అంటూ వచ్చి ఐషు మెడలో శివ్ కొన్న హారం వేస్తారు. ఇదేంటి డార్లింగ్, ఇప్పటికే హెవీ అయ్యాయంటే మళ్ళీ వేశావు అంటుంది. అది మీ ఆయన నీ కోసం కొని పంపించారు, వేయకపోతే ఎలా? ఆ మాటకి బ్లష్ అవుతుంది ఐషు. అది చూసి మనస్ఫూర్తిగా నవ్వుకొని పదరా ఇంకా స్టార్ట్ అవుదాం అని కూతుర్ని తీసుకొని బయటికి వస్తారు. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఫోటో ముందు దీపం వెలిగించి దండం పెట్టుకొని కన్నీళ్లు వస్తుంటే వాళ్ళ నాన్నని హత్తుకుంటుంది. ఇప్పుడు ఏడవకురా, అమ్మ ఎక్కడ ఉన్నా నిన్ను చూస్తూనే ఉంటుంది, ఇప్పుడు ఏడిస్తే మొహం అంతా పాడవుతుంది అని రేఖా గారు చెబుతారు. వెంటనే ఐషుని సరిగ్గా నుంచోబెట్టి ఏడవద్దు అంటూ కళ్ళు తుడుస్తారు ప్రకాష్ గారు. ఐషుని కారులోకి ఎక్కిస్తారు. ఐషుతో స్వాతి, జెస్సీ కూర్చోగానే ముందు ఐషు కోరిక మేరకు ప్రకాష్ గారు కూర్చుంటారు. మిగిలిన వారు కూడా వేరే కారులో ఎక్కగా అన్ని కార్లు మండపం వైపు పరుగులు తీస్తాయి. అక్కడ విడిది ఇంట్లో శివ్ పెళ్లి కొడుకుగా రెడీ అయి కూర్చొని జరిగిందంతా తలుచుకుంటాడు. నిజంగానే మనిద్దరికీ రాసిపెట్టి ఉందా? నా డెస్టినీ నువ్వేనా? అనుకోకుండా జరుగుతున్న ఇదంతా చూస్తుంటే నిజమే అనిపిస్తుంది అని అనుకుంటాడు. మైక్ శివ్ ఏదో ఆలోచించడం చూసి ఏం ఆలోచిస్తున్నావు శివ్ అని అడుగుతాడు. ఏమీ లేదురా, నాకు తెలుసు ఇదంతా సడన్గా అవ్వడం ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ నేను చూశానుగా మా సిస్సీని, నువ్వు చూస్తే నీ డెసిషన్ తప్పు కాదు అని నువ్వే అనుకుంటావు.
అసలు మా సిస్సీని చూడగానే సర్ప్రైజ్ అయి ముద్దు పెట్టేస్తావేమో ఎవరికి తెలుసు అంటాడు మైక్. నీ నీ అంత కరువు లేదులే నాకు అని ఒక్కటి వేస్తాడు మైక్ని శివ్. మా చెల్లి అందం అలాంటిది మరి, అందుకే అన్నాను శివ్. అదే టైంకి ఐషు ఉన్న కార్ మండపం దగ్గరికి చేరుతుంది. ఇక్కడ శివ్కి అక్కడ ఐషుకి ఒకేసారి హార్ట్ బీట్ పెరుగుతుంది. ఇదండి ఈరోజుకి శివ్ ఐషు జర్నీ. మరి వీళ్ళ బంధం అల్లుకుంటుందా లేదా అనేది తెలియాలి అంటే ఫాలో అయిపోవాల్సిందే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and listening this.